साहस लेंगे सरस स्वामी ने नमहा नानाविदा परिमल पत्र वक्ष भोजन त समर्पयामि

ఎస్ విజయ ప్రభాకర్ రావు గారి రెండో వరద సందర్భంగా అన్నదానం జరుగుతుంది జరిపించి వారు కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యవేళ వెళ్ళటం కోరుకుంటూ టీలు ఎస్ విజయ ప్రభాకర్ రావు గారి ఆత్మ శాంతి మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము భవ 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 ధన్యవాదాలు